విజయస్వామి డాడీకి
ఛాన్సే లేదు.
మా డాడీ గిఫ్ట్ రా, ఐఫోన్ రా.
ఏంటది? అరే ఐఫోనా? అరే సూపర్ రా, ఇటీరా.
అరే ఆగ్రా, అరే నన్ను జూమ్ చేయండి రా ఫస్ట్. అరే జాగ్రత్త రా ఫోను.
అరే ఆగరా, ఫోన్ అదిరిపోయిందిరా కదా.
అరే
అరే ముందురా బాబు, ఇది నా చూడు. జాన్, మీ నాన్న వచ్చాడు.
ఆ, జాన్ గారికి కూడా ఫోనే. ఆ, వెళ్ళు, నీకు కూడా ఫోన్ వచ్చేసింది.
హాయ్ రా.
హాయ్ నాన్న, నాకోసం ఏం తెచ్చారు?
ఇగో, నేను నీకు ఇచ్చే అమూల్యమైన బహుమతి ఇది.
వావ్, చాలా బాగుంది.
జాగ్రత్త.
ఓకే నాన్న,
బాయ్.
బాయ్. రే ఆపుతావా కాసేపు?
ఏంట్రా అది ట్యాబా?
పోరా.
కావచ్చురా.
ఏంటి
నీ పనే బాగుందిరా బాబు. మీ ఇంట్లో నుంచి గిఫ్ట్లు వస్తున్నాయి, నాకేమో తిట్లు వస్తున్నాయి.
ఓపెన్ చేయరా, ఐప్యాడే ఉంటుంది.
ఓపెన్ చేసి చూద్దాం.
నిజంగా?
ఐప్యాడే ఖచ్చితంగా.
ఏ, దేనికా ఎంత బిల్డప్?
ఛ, ఏ నిన్న కూడా అట్లే అనిపించిందిరా. ఏ కాదు అనుకుంటే
అరే జాన్, ఈవినింగ్ షాపింగ్ వెళ్దాం రా.
షాపింగా?
ఉమ్.
అవునా, సరే డాడీ ఫోన్ చేసి వస్తా.
అన్న కొంచెమే పెట్టన్నా.
హలో, ఎలా ఉన్నారా?
హలో, బాగున్నా నాన్న.
నేను ఇచ్చిన బైబిల్ నువ్వు చదువుతున్నావా?
చదువుతున్నా నాన్న.
That's my boy.
నాన్న అది కాలేజ్లో సెమినార్ ఉంది నాన్న, ఒక మూడు వేల రూపాయలు కావాలి నాన్న. అంటే కొత్త డ్రెస్ కొనుక్కోవాలి.
కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం చదువు.
అది కాదు నాన్న,
సరేరా, నాకు కొద్దిగా పని ఉంది, తర్వాత ఫోన్ చేస్తాను.
ఏరా, మీ నాన్న డబ్బులు పంపిస్తాన్నాడు, పంపించాడా?
బైబిల్లో కీర్తన చదవాలంటరా. హలో నాన్న, అదే నాన్న, ఫ్రెండ్స్ అందరం కలిసి టూర్కి వెళ్తున్నాం, ఒక ఐదు వేలు ఏమైనా పంపిస్తారా?
హలో, you do one thing, ఇరవై మూడో కీర్తన చదువు.
ఏ వద్దురా, ఇవన్నీ వేస్ట్. ఏరా మీ నాన్న డబ్బులు ఇస్తా అన్నాడా? లేకుంటే మళ్ళీ ఏదైనా కీర్తన చదవమన్నాడా? ఎక్కురా.
వద్దురా.
అరే ఎక్కురా, రావా?
అరే పోరా.
నాన్న నాకు బైక్ కావాలి నాన్న.
బైక్ ఎందుకు? హాఫ్ కిలోమీటరేగా.
అర కిలోమీటర్ కాదు నాన్న, మా ఫ్రెండ్స్ అందరు బైక్, నేను ఒక్కడికే లేదు.
ఓ పని చేయి నాన్న, మత్తయి సువార్త ఐదో అధ్యాయం చదువు.
మత్తయి సువార్తనా? ఛే!
మీ నాన్న చెప్పినట్టు ఒకసారి బైబిల్ చదువు, అందులో ఏముందో.
హలో నాన్న,
ఎరా, డబ్బులేందే నీకు?
నాకు డబ్బులు వద్దు నాన్న, రిటర్న్ పంపించేస్తున్నా.
ఏంటి? అదేంట్రా, నువ్వే కదా డబ్బులు కావాలని అడిగింది.
కానీ ఇప్పుడు వద్దు నాన్న.
ఏమైందిరా నీకు?
ఏం కాదు నాన్న, వాల్యుబుల్ గిఫ్ట్ కూడా ఇచ్చావు కదా నాన్న, బైబిల్, అది చాలు నాకు.
రైట్ ఫ్రెండ్స్, కొడుకు.